శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. యావన్ కల్వకుర్తి పట్టణ ప్రజలకు, భగవద్బంధువులందరికీ కూడా ముందుగా దసరా శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. మన కల్వకుర్తి పట్టణంలో ఎంతో వైభవోపేతంగా ప్రతిష్ఠించుకున్నటువంటి శ్రీ శ్రీ మాతా పోచమ్మ తల్లి దేవాలయ ప్రతిష్ఠోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మండల పూజ తేదీ 22 సెప్టెంబర్ 2025 సోమవారం రోజు నాటికి అమ్మవారి ప్రతిష్ఠ చేసుకొని 41 రోజులు పూర్తవుతున్నందువలన మండల పూజ కార్యక్రమం చేయడానికి పెద్దలందరూ కూడా నిశ్చయించారు. ఈ మండల పూజ కార్యక్రమం చేతనే ప్రతిష్ఠా కార్యక్రమం అనేది సంపూర్ణమవుతుంది. కాబట్టి ఈ సోమవారం రోజున అమ్మవారికి మండల పూజ కార్యక్రమం అంటే ఆ రోజున గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, అదేవిధంగా మండపారాధన, సకల దేవతా ఆహ్వాన, అమ్మవారికి విశేష పంచామృతాలతో విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం, వచ్చినటువంటి భక్తాదుల అందరి చేత అమ్మవారికి సంబంధించిన విశేష హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా దేవాలయానికి బలిహరణ, మహాకుంభాభిషేకము, ఆ శిఖరానికి అమ్మవారి ఆలయ ప్రధాన శిఖర గోపురం ఏదైతే ఉందో దానికి అభిషేక కార్యక్రమం, ఇవన్నీ కూడా నిర్వహించ తలపెట్టారు. కావున ప్రతి ఒక్కరూ భగవద్బంధువులందరూ కూడా ఇటువంటి మహత్ కార్యంలో పాల్గొని ఆ మాత పోచమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇట్లు ఆహ్వానించువారు శ్రీ శ్రీ పోచమ్మ తల్లి దేవాలయ కమిటీ సభ్యులు, కల్వకుర్తి పట్టణము. జై శ్రీరామ్. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.